హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేస్తానండి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. ఇప్పుడు కట్ చేస్తాను, నేను కటింగ్ చేసేటప్పుడు చేయను. ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసిన తర్వాత కట్ చేస్తాను. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నా ఇలాగ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు జరగకుండా ఉండటానికి ఒక కుట్టు వేసుకోండి, ఎందుకంటే పక్కకి జరిపోయిందంటే మళ్ళీ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా నీట్గా సదిరేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. లేదు బాగానే ఉంది అంతా అనుకుంటే డైరెక్ట్గా మీరు జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఏమీ అటు ఇటు జరగట్లేదు, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి పైనుంచి ఇలా పట్టేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఇలా నీట్గా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ అంతే అనమాట. చూడండి ఇలా కింద నుంచి వచ్చేసేయండి, సరిపోతుంది. పాదం నుంచి డిఫరెన్స్ అయితే ఉండాలి, ఎక్కడ సాగదీయకండి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, ఇలా నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అనేది కుట్టేసుకోవాలి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసేసుకుందాము. ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇలా పట్టేసుకుని నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్, ఇలా పెట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకుని తిన్నగా వెళ్ళిపోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి, ఎడమ చేతి వైపుకి కాజాపట్టి, కుడి చేతి వైపుకి ఉక్సుపట్టి అనమాట. సో నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. తీసుకుని అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకున్నాను, నా దగ్గర ఉందన్నమాట ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్. తీసేసుకుని ఇలాగా నేను చూపించినట్టు వీడియోలో నీట్గా అడుగు భాగంలో పెట్టేసుకోండి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీని మీద ఇలా పెట్టేసుకోండి, కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలా అనమాట.
ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదంతా నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. సో నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. కింద కూడా పట్టీ కూడా కుట్టేసుకోవాలి. కూర ఉన్న క్లాత్ని తీసుకోండి పట్టీకి, దీనిపైన ఇలా పెట్టేసేయండి. కొంచెం నీట్గా కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా నీట్గా కట్ చేసుకుని దీని మీద ఇదిగోండి దీని మీద పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి. ఫ్రిల్లు పెట్టుకుంటే మనకి ఎత్తినట్టు రాదనమాట. ఇక్కడ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. ఇలా చక్కగా లాస్ట్కి వచ్చేసరికి చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. టాప్ స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతే సేమ్, రెండో సైడ్ కూడా సేమ్. ఇలా నేను చూపించినట్టు డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వేయకపోతే ఏమవుతుందని అడుగుతున్నారు. వేయకపోతే పైకి ఎత్తినట్టు వస్తుందండి. వేసుకోవాలి డాట్ అనేది. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే సేమ్. ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే ఈ కూర ఉన్న క్లాత్ని తీసుకుంటే ఏంటంటే యూజు, మనకి మళ్ళీ క్లాత్ని ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా చక్కగా పెట్టేసుకుని ఇక్కడ కూడా జాయింట్ వేసేసుకోండి ఇదంతా కూడాని. ఇలా పైన పెట్టేసుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా పైన పెట్టేసుకోండి. ఇలా పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని చూసుకోండి, నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. నాలుగు వైపులా నాలుగు భాగాలుగా చేసేసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, తొమ్మిదిన్నర ఇంచులకు మార్కింగ్ వేయండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక కుట్టు వేసేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి నెక్ వైపుకి, ఎందుకంటే పట్టినట్టు ఉంటుంది, పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా నీట్గా ఇలాగా స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పైపింగ్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోండి. మొత్తం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలన్నమాట ఇలాగా, లేదంటే మీకు సరిగ్గా రాదు, ఎందుకంటే రౌండ్గా ఉంటుంది కదా, దానివల్ల మనకి షేప్ అనేది రాదనమాట స్ట్రేట్ ఉన్న క్లాత్ తీసుకుంటే. అందుకు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా మొత్తం కూడా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ పీస్ని కొంచెం నీట్గా అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఏం రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుంటే మనకి పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకోండి. ఇలాగా ఎడమ చేతి వైపు నుంచి ఇలా పట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి ఇలా చక్కగా.
నేను చూపిస్తున్నాను చూసారా, ఎక్కడ సాగదీయకండి, పైకి ఎత్తినట్టు వస్తుంది. ఈ blouse cutting already video shoot చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే చెక్ చేసుకోండి, ముందు వీడియోలోనే ఉంటుందన్నమాట. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఫోల్డ్ చేసుకోండి ఇలా చక్కగా. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలాగా ఇలా మొత్తం చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడు నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇలాగా నీట్గా కుట్టుకున్న తర్వాత ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా నీట్గా కట్ చేసేయండి షోల్డర్ దగ్గర. మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నాకు అతుకులు పడతాయండి, నేను ఆల్రెడీ జాయిన్ చేసేసాను. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగ స్ట్రేట్గా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టు వేసేసుకోండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని నాకు చంక దగ్గర అతుకులు పడతాయి, లైనింగ్ క్లాత్కి ఆల్రెడీ అతుకులు వేసేసానండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి వేసుకోవాలన్నమాట. ఇలా క్లోజ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా చక్కగా జాయిన్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా ఇలా చక్కగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇదంతా కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకోండి నేను చూపించినట్టు. ఇలా లోపలికి ఇలా క్లోజ్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా క్లోజ్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా చక్కగా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజు కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చూసుకోవాలన్నమాట. సో రెండోది కూడా అంతే, అలాగే రెడీ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా మిడిల్ జరిగిపోతుంది అనమాట నాకు, అందుకనే కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, అంటే ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. మన వైపు పెట్టేసుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి సాగదీయకండి, సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్లో పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా చక్కగా. మళ్ళీ ఇది కూడా అంతే, రెండో వైపు మూడో వైపు అన్ని చోట్ల కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ వీటన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ ఫస్ట్ వచ్చేసి ఇలా పట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఇలా పెట్టేసుకోండి. ఆరు మీద ఎనిమిది గీతలు రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి దాని పక్కనే, పాదం నుంచి డిఫరెన్స్ తోటి స్టిచ్ వేయాలి. ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎడ్జ్ దగ్గర ఒకటి స్టిచ్ లాస్ట్ కార్నర్కి.
ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని రెండోది కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్లో కట్ చేసేసుకోండి. మూడు స్టిచెస్ వేసిన తర్వాత ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోండి. సో చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. సో నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేసి కుట్టారంటే చాలా ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది. రోజుకొక ఎనిమిది బ్లౌజులు కుట్టినా కూడా విసుగురాదు. ఎందుకంటే ఇందులో ఏమీ లేదండి, ప్రిన్సెస్ కట్ మన స్టైల్లో కుట్టాలన్నమాట. అప్పుడే కరెక్ట్గా వస్తుంది, లేదంటే రాదు. అంటే రాదు అంటే స్లోగా అవుతుంది అనమాట, ఫాస్ట్గా వర్క్ అనేది అవ్వదు. ఓకేనా?